అభివృద్ధి దిశగా నంద్యాల ఒకటి పాయింట్ నలభై కోట్లతో నిర్మించిన పద్మావతి నగర్ రోడ్డు ప్రారంభం. టీడీపీ ప్రభుత్వం హయాంలో నంద్యాల సమగ్ర అభివృద్ధి సాధ్యం. మంత్రి NMd ఫరూక్ నంద్యాల పట్టణంలోని పద్మావతి నగర్లో ఒకటి పాయింట్ నలభై కోట్ల నిధులతో నిర్మాణం పూర్తి చేసిన రెండు వరుసల సీసీ రోడ్డును మంత్రి NMd ఫరూక్ రిబ్బన్ కట్ చేసి రోడ్డును ప్రజలకు అంకితం చేశారు. మరో నలభై లక్షల రూపాయల నిధులతో డివైడర్ సుందరీకరణ పనులను ప్రారంభించి పద్మావతి నగర్ని పూర్తి అభివృద్ధి చేస్తానని తెలిపారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు పద్మావతి నగర్లో దాదాపుగా ఐదు వందల యాభై మీటర్లు, గతంలో కూడా ఐదు వందల యాభై మీటర్లు వేసినారు. మరి గతంలో ఎన్ని రోజులు వేసినారు నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఇన్కంప్లీట్ చేసేయడం జరిగింది, సగం వేసి మానేసినారు.
రోడ్లు ఎన్నికలు నీకు ఒక దాంట్లో ఒకటి రెండు.
అట్లయితే కాదని చెప్పి వచ్చిన తర్వాత ఈ రోడ్డు కంప్లీట్ చేయాలా, పద్మావతి నగర్ నుంచి పద్మావతి నగర్ టు పద్మావతి నగర్ అంటే మున్సిపల్ ఆఫీస్ దాకా రావాలి పద్మావతి నగర్ రోడ్ అని చెప్పి అనుకున్నాము. వారు గతంలో చేశారు, మిగిలింది మిగిలిందంతా మళ్ళీ మధ్యలో చేశాం. ఈ వర్షాకాలం వచ్చింది. నేను ఎందుకంటే వ్యాపారస్తులు కూడా దెబ్బతినింది. ఇటు పెట్టుకున్నప్పుడు కూడా వ్యాపారస్తులు ఫోన్ చేసేవాళ్ళు, అటు చేసేటప్పుడు వ్యాపారస్తులు ఫోన్ చేశారు, సార్ మాకు అప్పుడు రంజాన్ లోపల క్లోజ్ క్లోజ్ చేద్దాం అనుకుంటే కొంచెం లేట్ అయింది. ఇటు పక్క లేట్ అయింది. కానీ అటుపక్క ఇరవై ఐదు రోజుల్లో ఇరవై ఎనిమిది రోజులు వేసాం. ఇమీడియట్లు అయిపోవాలని చెప్పి రోజు కూడా పాపం నాకు వ్యాపారస్తులు ఫోన్ చేశారు, మా బిజినెస్ దెబ్బతింది సార్, ఓ షాప్కు రెండు లక్షలు మూడు లక్షలు బాడుగలు ఇస్తా ఉన్నాము, మళ్ళీ డైలీ జీతాలు ఇవ్వాలా, చాలా ఇబ్బందికరంగా ఉంది, తొందర చేస్తే బాగుంటుంది. రోజు ఫోన్ చేసేవాళ్ళు కాంట్రాక్టర్. ఫోన్ చేసి చెప్తే నేను కూడా అవరేజ్ చేసి చెప్పాను. వాళ్ళు కూడా కాంట్రాక్టర్ తెప్పించి ప్రతిరోజు కూడా ఆ వర్క్ ఇమీడియట్ చేస్తే వర్షాకాలం కాబట్టి రోజు వర్షం పడుతుంది.
ప్రతిరోజు
అది ఏదేమైనా సరే కంప్లీట్ చేయడం జరిగింది. ప్రజలకు కూడా క్లియర్ చేసాం, దారి కూడా బ్రహ్మాండంగా చేసాం. కాబట్టి నంద్యాలలో ఉన్న సిమెంట్ రోడ్లన్నీ మనం తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు వేసాం మొత్తం. ఆ ప్రభుత్వంలో ఏం వేసినారో నాకైతే ఐడియా లేదు, కానీ ఉండే రోడ్లన్నీ బై ఎలక్షన్లో ఎవరి దాకా వేసాము, ఫ్లైఓవర్ కాడి నుంచి గవర్నమెంట్ కాలేజ్ కాడి నుంచి ఆంజనేయ స్వామి గుడి దాకా వేసాము. అదేవిధంగా రెండు వేల ఒకటిలో మున్సిపల్ మినిస్టర్ ఉన్నప్పుడు సీసీ రోడ్డు పాతది బాగలేదు కాబట్టి మళ్ళీ దాని మీద ఫస్ట్ సిమెంట్ రోడ్ అదే నంద్యాలలో, అది ఎప్పుడో పంతొమ్మిది వందల అరవై ఏడు అరవై ఎనిమిది వేసినారు. ఆ సీసీ రోడ్డు మీద మళ్ళీ సీసీ రోడ్డు వేయించారు గాంధీ చౌక్ వరకు. మళ్ళీ ఇటుపక్క బైర్బల్ స్ట్రీట్ కూడా అదే పరిస్థితి అని ఆడ వేయించారు. మరి ఇక మహాత్మా గాంధీ గారి విగ్రహం కాడి నుంచి చూసుకోండి మొత్తం ఎక్కడ దాకా వేసాము, నూనెపల్లి దాకా, అంటే మన ఎక్కేదాకా వేసాము ముందు, ఆడ దాకా సీసీ రోడ్ వేసాం. ఆడ నుంచి అప్పు ఉంది కాబట్టి నీళ్ళు నీళ్ళు నిలవడానికి అది వేయలేదు. మిగతావన్నీ ఏమున్నాయి మళ్ళీ సీసీ రోడ్డు అన్నీ వేసాము. సీసీ రోడ్డు కాన్సెప్ట్ మంది, ఎందుకంటే పర్మనెంట్గా ఉంటాయి. ఈ డాంబర్ రోడ్డు అంటే తార్ రోడ్డు వేసామంటే ఒక్క రాయి లేచిపోతే అన్నీ లేచిపోతాయి. కాబట్టి సంజీవ్ నగర్ నుంచి శ్రీనివాస నగర్ కూడా అయిపోతుంది. దాన్ని కూడా టెండర్లు కొంచెం తీస్తున్నారు, మొన్ననే అయిపోవాల్సింది. కొంచెం మా మున్సిపాలిటీ వాళ్ళు కొన్ని పైప్ లైన్స్ తర్వాత మ్యాన్ హోల్స్ ఇవన్నీ ఉన్నాయి, అవి చూసుకున్న తర్వాత వేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దానివల్ల డిలే అయింది. కాబట్టి అది ఇది మొదలై అది రెండు అయితే బాగుండదని దాన్ని ఆపినాం. కాబట్టి దాన్ని కూడా అయిపోయింది. ఇప్పుడు ఇక మాట్లాడాను నేను ఆర్ఎన్బిసి ఈ గారితో, సార్ ఇమీడియట్లీ మొదలు పెడతాం దాన్ని కూడా అని. అప్పుడు అది కూడా కంప్లీట్ చేస్తాము ఈ సంవత్సరంలో. మళ్ళీ ఏ మనకు మేజర్గా ఇంకా మేజర్లు ఏమేమి ఉన్నాయి ఇష్యూస్ ఎలక్షన్ చెప్పింది, డ్రింకింగ్ వాటర్ చెరువు తీసుకుంటామన్నాం. ఆ చెరువు కూడా ప్రాసెస్ పెట్టాం. ముఖ్యమంత్రి గారు కూడా లెటర్ రాసా, దాన్ని కూడా ఇన్వెస్టిగేషన్ చేసి రిపోర్ట్ కూడా ఇచ్చినారు సిఈ గారు వాళ్ళు. దానికి మున్సిపాలిటీకి హ్యాండ్ ఓవర్ చేస్తే మనకు సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ పెద్దగా అవుతుంది. సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ నీళ్ళు నిల్వ ఉంటేనే మనకు అంటారు రీఛార్జ్ అవుతాయి చుట్టుపక్కల. ఏమంటే బోర్వెల్ నీళ్ళు రావడం వల్ల మనకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. చాలామంది అంటారు ఎందుకు చిన్న కొంచెం ఉంది కదా సమస్య ఉందా ఇంకోటి ఎందుకని, ఇంకోటి ఎందుకు అవసరం లేకపోతే ఏం చేస్తారు, వాళ్ళు జెండాలు బతుకుంటారు. అంటే ప్రజానిధి ప్రభుత్వాన్ని అది ప్రజలకే ఉపయోగపడాలని చెప్పి ఉద్దేశంతో దాన్ని కంటిన్యూ చేయడం జరుగుతుంది. మరి ఇంకా చాలా ఉన్నాయి. మీకు ఈ రోడ్డు చేసినందుకు వేణు గారికి, మరి కమిషనర్ గారికి, ఇంజనీర్ గారికి ధన్యవాదాలు. తొందరగా చేశారు కాబట్టి మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
ఫరూకన్న గారికి ఫరూకన్న గారికి కమిషనర్ గారికి, ఆర్డీ గారికి, మున్సిపల్ స్టాఫ్ మొత్తానికి ప్రత్యేక ధన్యవాదాలు.
అదేవిధంగా ఈరోజు షాపులు ఇబ్బంది పడకుండా ఒక్కొక్కరికి ఒక నెలకు మూడు లక్షల రూపాయలు లాస్ అవుతారు అనే విషయంగా వాళ్ళకి ఇబ్బంది కలగకూడదు అని చెప్పేసి ఉద్దేశంగా ఐదు వందల యాభై మీటర్లను కోటి నలభై లక్షల రూపాయలని ఒక నెలలో కంప్లీట్ చేసి దానికి పూర్తిగా మరొకసారి ఒకటికి నాలుగు సార్లు ఫోన్ చేయడము, చందనము ఎంబడి అయిపోవాలా, షాపులు ఇబ్బంది పడకూడదు. షాపులు కూడా సహకరించినందుకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.